అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా రైతు సోదరులకి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకి, కార్మిక సోదరులకు, గుంటూరు మిర్చి యార్డులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా డేట్ చూసుకుంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు, ఈరోజు గురువారం. గురువారం నాడు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు అటు కొత్తే కానీ ఏసీ కానీ ఏ విధంగా జరిగినాయి, సరుకులు కొత్త సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీ శాంపిల్స్ ఎన్ని పెట్టారు, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో ఏ రకాలకి సేల్స్ ఉంది అసలుకి అనేది వీడియోలో పూర్తిగా మీకు వివరించడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా మార్కెట్ వివరాల్లోకి వెళ్ళిపోదాం. లైక్ చేయటం మర్చిపోవద్దు. కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ పదిహేడు వేల మూడు వందల ముప్పై మూడు బస్తాలు వస్తే ఒక ఐదారు వేలు అటు ఇటుగా ఏడు వేలు అనుకున్నా పదివేలు వేసి ఏడు వేలు కొత్తవి. ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. ముందు మనం కొత్త రకాలు కూడా కొన్ని రకాలు కూడా చూశానండి ఈరోజు. కొత్త రకాలు కొత్త రకాలు ముందు మనం కర్నూలు డీడీ మంచి డిమాండ్గా ఉంది. కాకపోతే కర్నూలు వైపు నుంచి వచ్చిన డీడీలు తక్కువ ఉన్నాయి. కొద్ది గొప్ప భద్రాచలం కూడా వస్తున్నాయి, దేశవాళీ వస్తున్నాయి, ప్రకాశం పల్నాడు మొత్తం డీడీలు మంచి డిమాండ్గా ఉంది. మార్కెట్లో పద్దెనిమిది వేల ఐదు వందల వరకు డీలక్స్ జరుగుతుందండి, పదమూడు వేలు కాంచి. త్రీ ఫోర్ వన్ కూడా పదిహేడు వేల వందల నుంచి పద్దెనిమిది వేల దాకా జరుగుతుంది. భద్రాచలం కూడా వస్తున్నాయి, కాకపోతే మచ్చుందండి పదమూడు పద్నాలుగు పదిహేను. కొన్ని రకాలు కూడా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా. తర్వాత మనకి షార్కు షార్క్ కూడా పదమూడు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. ఆరుమూరు ఎక్కువగా పన్నెండు వేల ఐదు వందలు, బాగా క్వాలిటీ ఉంటే పన్నెండు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు డీలక్స్లు నేను చెప్పే అన్నీ కూడా. కింద రేట్లు చూసుకుంటే ఆరుమూరు పదకొండు వేలు, షార్క్ కూడా పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు కానీ జరుగుతుంది. తర్వాత సింజెంటా బ్యాడ్కి కూడా వచ్చిందండి పద్నాలుగు వేలు, పదిహేను వేలు ఆ రకం. ఆ క్వాలిటీ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూస్తాం జరుగుతుంది. క్లాసిక్ కూడా పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు రేంజ్లో కొంచెం మీడియం బెస్ట్ రకాలు వచ్చినాయి. బంగారం కూడా వచ్చింది పదమూడు పద్నాలుగు వేల రేంజ్లో. అంటే క్వాలిటీ ఉన్న మిర్చి రాట్ల, అంటే ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఈ రకాలు ఉన్నాయి. షార్కులు కానీ ఇవన్నీ కానీ టోటల్గా ఇప్పుడు వచ్చిన కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఎల్లో మిర్చి క్వాలిటీ ఉంటే ముప్పై వేలు కానించి మొదలై ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు క్వాలిటీని బట్టి ముప్పై ఏడు వేలు కూడా వేసే క్వాలిటీ ఉంటే ముప్పై ఏడు వేలు క్వాలిటీ ఉంటే జరిగిద్ది. కానీ క్వాలిటీలు అనేవి ఇప్పుడిప్పుడే అన్ని సరుకులు వస్తున్నాయి కాబట్టి ఒక వారంలో మొత్తం సరుకులు పూర్తిగా వచ్చే అవకాశం ఉండే కొత్త సరుకులు అన్ని రకాలు కూడా.
కొత్త సరుకుల వరకు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా ఏసీ మార్కెట్ చూస్తే ముందుగా కర్నూలు డీడీ చూసుకుంటే ఏసీ కొద్ది గొప్ప ఉండేయండి. పదమూడు వేలు కాడి నుంచి పదహారు వేలు దాకా హైయెస్ట్ డీలక్స్. ఎందుకంటే కొంచెం తలపరి తిరిగినట్టుగా ఉంటాయి. తలపరి తిరగకుండా ఉంటే ఇంకొక ఐదు వందలు అటు ఇటుగా జరిగిద్ది. త్రీ ఫోర్ వన్ అయితే దేశవాళీ అయితే పదిహేడు వేలు డీలక్స్, భద్రాచలం అయితే పదిహేను వేల ఐదు వందలు. కొంచెం బద్దె టైప్ ఉంటే దే భద్రాచలం కూడా పదహారు వేలు జరుగుతుందండి పదమూడు వేలు కాడి నుంచి. ఇంకా ఏసీ మిర్చి, ఏసీలో మిర్చి నెంబర్ ఫైవ్ పదిహేడు జనరల్ మార్కెట్ అండి. క్వాలిటీని బట్టి కొద్దిగా బద్దె టైప్ ఉండి బాగుండి ముదురు కలరు, ఎందుకంటే కొద్దిగా ఇయర్ మా అయిపోయింది కాబట్టి డిసెంబర్ దాటి జనవరిలో పడ్డాం కొత్త సంవత్సరం. కొంచెం తలపరి సీడ్ రకాలనే కొత్త తిరుగుతాయి, తిరిగితే పదిహేను పదహారు, తిరగకుండా ఉంటే పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా, కుబేరా కొత్తవి కూడా కనపడుతున్నాయండి, పదిహేను పదిహేను వేల ఐదు వందల రేంజ్లో ఉన్నాయి. ఈ కుబేరా ఈ ఏసీ చూసుకుంటే ఇవి కూడా ఇంచుమించుగా పెద్దగా మార్కెట్లో తేడా లేదు. కొత్త ఏటికి ఏసీకి పదిహేను వేల ఐదు వందలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. తర్వాత మనకి Teja market main important Teja market. Teja market అయితే స్టడీ మార్కెటేనండి. అటు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాంచి మొదలై పద్నాలుగు వేలు ఎక్కువగా జరుగుతుందండి. ఆ పద్నాలుగు వేలు కానించి జరిగే మార్కెట్ అంతా కూడా పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు. ఇవి ఈ పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వేలు, నాలుగు రూపాయలు, పద్నాలుగు వేల ఐదు వందలు అనేది ముగ్గురు నలుగురు పార్టీలు తప్పితే అందరూ కొంటల. మనం మరి తేజ సేలు పరంగా చూసుకుంటే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కానించి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు ఎక్కువ సేల్స్ ఉందండి. అంటే మీడియం మీడియం బేస్లు డొమెస్టిక్ డొమెస్టిక్ అంటే మన ఇండియా లెవెల్లో ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. కొద్దిగా అక్కడక్కడ డీలక్స్ కానీ బంగ్లాదేశ్ చైనాకి పెద్దగా ఆర్డర్ లేవు, అందుకని అది తటస్థంగా అంతే ఉంది. Three thirty four super ten కొత్త కూడా అడుగుతున్నారు కర్నూలు వైపు నుంచి, కొత్త అప్పుడప్పుడు వస్తున్నాయి కొత్త, పూర్తి స్థాయి రాట్ల పదిహేను పదహారు వేలు బెస్ట్లు జరుగుతున్నాయి కొత్త. ఏసీ అయితే డీలక్స్ పదిహేడు, సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ బద్దెల్లాగుంటే పదిహేడు వేల ఐదు వందలు. తర్వాత మనకి బంగారం బంగారం కొత్తవి కూడా వస్తున్నాయి, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు పద్నాలుగు అట్లా జరుగుతున్నాయండి ప్రస్తుతానికి. అంటే సైజు తక్కువ, మచ్చ ఉంటుంది, కొంచెం పండు కూడా ఉంటుందండి. పూర్తి స్థాయి బాగా సైజు ఉంటే మంచి ధర పలికిద్ది. ఏసీ అయితే పదహారు వేల ఐదు వందలు అండి. బంగారం ఏసీ మిర్చి క్వాలిటీ డీలక్స్ అయితే పదహారు వేలు, పదమూడు వేలు కాంచి లోయెస్ట్ కింద రేటు, పై రేటు పదహారు వేల ఐదు వందలు. బుల్లెట్ పదహారు వేలు ఏసీ, బుల్లెట్ కొత్త రాట్ల, ఏసీ అయితే పదహారు వేలు పదమూడు వేలు కానించి. తర్వాత మనకి ఆర్మూరు ఏసీ ఆర్మూరు విషయానికి వస్తే మనకి పదమూడు వేలు లేదా అంటే నేను చూసిన మార్కెట్ పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి మొదలై పన్నెండు వేల ఆరు వందలు, ఏడు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతుందండి ఏసీ ఆర్మూరు. అంత పైన మార్కెట్ కనపడతల్లా. క్లాసిక్ కూడా టాప్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు అండి. ఏదైనా ఒక రూపాయి రెండు రూపాయలు సహజంగా గుంటూరు మార్కెట్లో క్వాలిటీని బట్టి రెండు రూపాయలు జరిగిన జనరల్గా జరుగుతున్న మార్కెట్ కింద రేటు పన్నెండు వేలు అయితే హై రేటు డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేలు క్లాసిక్. తర్వాత ఇంకా మనకి షార్కులు షార్కులు కూడా పదమూడు వేల ఐదు వందలు. కొత్త అంతే ఉండయి, ఏసీ కూడా అంతే ఉన్నాయండి షార్కులు. రోమీ టూ సిక్స్ విషయానికి వస్తే ఇవి కూడా అంతే ఉన్నాయి. అంటే కొత్త పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు వేస్తే ఏసీ కూడా పద్నాలుగు నుంచి డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు. కింద రేటు చూసుకుంటే పన్నెండు వేలు. అటు షార్కులు కానీ క్లాసిక్ కానీ ఇది రోమీ టూ సిక్స్ కానీ టోటల్గా ఈ రకంగా అయితే ఉన్నాయండి. ఇంకా ఈ నాందార్ సీడ్ రకాలు కానీ ఇవన్నీ కూడా పదివేలు కాడి నుంచి పదమూడు. బిఎఫ్లు సిఎఫ్లు కూడా అంటే అంటే పోయిన సంవత్సరం ఈరోజే కాబట్టి అంతకుముందు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు పెద్దగా మార్కెట్లో రంగు తిరిగితే సేల్స్ ఉన్నట్ల. ఈరోజు కొత్త సంవత్సరం పూట మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. తాళ్ళు చూసుకుంటే సీడు తాలు, డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు కానీ ఈ తాలు మంచి డిమాండ్ ఉంటాయి. రంగు తాలు నిన్న వీడియోలో కూడా మీకు చూపించడం జరిగింది. పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయి. మంచి రంగు తాలు అయితే గ్రేడింగ్ తాలు మంచి రంగులు ఉన్నాయి. మామూలుగా అయితే ఏడు వేలు, ఎనిమిది వేలు, కొద్దిగా మెతక రకాలు పదివేలు ఒక మాదిరిగా ఉన్నాయి. తర్వాత ఈ ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు, ఆరు వేలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. షార్క్ తాలు కానీ ఏడు వేలు ఆ రేంజ్లో. టోటల్గా మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. కొన్ని కొత్త మిర్చి రకాలు ఇందాక నేను చెప్పాను కదా, కొన్ని వచ్చినాయండి అని. వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. లైక్ చేయకపోతే మర్చిపోకుండా లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి రైతు సోదరులకు కూడా పేరు పేరున చెప్తున్నా మన ఛానల్ తరపున. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.